Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Previous క్లాసెస్లో మనం కంప్లీట్ పాస్ట్ స్ట్రక్చర్, ఆల్సో కంప్లీట్గా ప్రెజెంట్ స్ట్రక్చర్ చూసాం కదా. ఫైనలీ what is left? ఇంక మనకు మిగిలింది ఏంటి? ఫ్యూచర్ మిగిలిపోయింది కదా. ఈరోజు క్లాస్లో ఫ్యూచర్ కూడా మొత్తం ఒకసారి రీకాల్ చేసేసుకుందాం. చేసేసుకుంటే నెక్స్ట్ క్లాస్లో క్వశ్చనింగ్ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పటివరకు అన్ని స్టేట్మెంట్స్ నేర్చుకున్నాం కదా. స్టేట్మెంట్స్ ఎలా మాట్లాడతామో మరి క్వశ్చనింగ్ కూడా అలాగే మాట్లాడాలి కదా. ఎందుకంటే క్వశ్చనింగ్ అండ్ స్టేట్మెంట్ రెండు కలిస్తేనే లాంగ్వేజ్, అవునా? కాబట్టి ఏంటంటే ఇది ఫినిష్ చేసుకుంటే నెక్స్ట్ మనం క్వశ్చనింగ్కి వెళ్ళొచ్చు. క్వశ్చనింగ్ ఒక సిరీస్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? బిఫోర్ గోయింగ్ టు that మరి ఇది ఫినిష్ చేసేద్దాం. ఓకే, రైట్. ఫ్యూచర్ స్ట్రక్చర్స్ గుర్తున్నాయి కదా, ఒకసారి రివైజ్ చేద్దామా? Simple future, will V one, won't V one. Okay, will V one, won't V one. Okay, అంటే ఈ సెకండ్ తర్వాత మనం ఒక పని చేస్తాము, చేయము, లేదా సబ్జెక్ట్ ఒక పని చేస్తాడు, చేయడు, లేదా నేను ఒక పని చేస్తాను, చేయను. Will V one, won't V one. ఓకేనా? ఈ సెకండ్ తర్వాత మనం చేస్తాము అని చెప్పడానికి మనం will V one, లేదా చేయము అని చెప్పడానికి వోంట్ వి వన్ యూజ్ చేస్తాం. Okay, and future continuous, will be V four, won't be V four. Will be V four, won't be V four అంటే ఈ సెకండ్ తర్వాత నేను ఖచ్చితంగా చేస్తాను లేదా చేయను, లేదా సబ్జెక్ట్ ఖచ్చితంగా ఒక పని చేస్తాడు, చేయడు, లేదా ఈ సెకండ్ తర్వాత మనం ఆ పని చేస్తూ ఉంటాం ఒక పర్టికులర్ టైంకి. ఇలా చెప్పాల్సి వచ్చినప్పుడు చేస్తూ ఉంటామని ఎప్పుడు చెప్పగలం? If it is confirmed. Program confirm అయిపోతేనే కదా, కన్ఫర్మేషన్ ఉంటేనే కదా. అందుకే కన్ఫర్మ్గా ఫ్యూచర్లో చేసే పనుల్ని మనం ఫ్యూచర్ కంటిన్యూస్లో యూజ్ చేస్తాం. Okay, meaning wise both are same, but ఇక్కడ మనం కన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, ఇక్కడ కన్ఫర్మేషన్ ఇస్తున్నాం అనమాట. ఓకే, రైట్, నెక్స్ట్. ఓకే కదా, will V one, won't V one, simple future. ఈ సెకండ్ తర్వాత ఒక పని చేస్తాను, చేయను. Will be V four, won't be V four, future continuous ఇది. ఈ సెకండ్ తర్వాత ఒక పని ఖచ్చితంగా చేస్తాను లేదా చేయను, ఆర్ రేపు ఈ టైంకి అంటే ఫ్యూచర్లో ఈ టైంకి చేస్తూ ఉంటాను. ఓకే, ఇది. Next, can V one, can't V one. ఈ క్యాన్ అనేది ఎబిలిటీ ప్రెజెంట్కి ఫ్యూచర్కి రెండు ఒకటే. ఓకే, అయితే టైం డిఫరెన్స్ అంతే. నేను జనరల్గా ఒక పని చేయగలను అన్నా, నేను ఫ్యూచర్లో ఒక పని చేయగలను అన్నా మనం యూజ్ చేసే స్ట్రక్చర్ ఏంటండి? Can V one, can't V one. Okay, నేను ఫ్యూచర్లో ఒక పని చేయగలను, చేయలేను, లేదా అతను చేయగలడు, చేయలేడు, లేదా ఆమె చేయగలదు, చేయలేదు, what ever. ఓకేనా? Next, will be able to V one, won't be able to V one. Okay, ఫ్యూచర్లో నేను ఒక పని చేయగలుగుతాను లేదా చేయలేకపోతాను. ఫ్యూచర్లో నేను ఒక పని చేయగలుగుతాను, చేయలేకపోతాను, లేదా అతను చేయగలుగుతాడు, చేయలేకపోతాడు, ఆమె చేయగలుగుతుంది, చేయలేకపోతుంది. ఓకేనా?
సో ఎబిలిటీస్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ రూల్స్లో should V one, shouldn't V one. ఏంటండి? Should V one, shouldn't V one or must V one, mustn't V one. ఈ డిఫరెన్స్ ఆల్రెడీ తెలుసు, మనం ప్రెజెంట్లో కూడా చెప్పుకున్నాం. ఎందుకంటే should must అనేది ప్రెజెంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు am is are suppose to బదులుగా. ఓకే, అయితే ఒక పని చెయ్యాలి, ఒక పని చెయ్యాలి లేదా చెయ్యకూడదు. అయితే నువ్వు ఇలా చేయాలి అలా చేయాలంటే షుడ్లో చెప్తాం, నువ్వు చేసి తీరాలంతే, ఏదైనా నాకు తెలియదు అంటే కొంచెం ప్రెజర్ చేసి చెప్తే మస్ట్ యూజ్ చేస్తాం. బట్ రెండు కూడా మనం ఒక పని చెయ్యాలి లేదా నెగిటివ్ చేయకూడదు. కానీ రెండు కలిపి యూజ్ చేయకూడదు అండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చాలా వరకు మనం మస్ట్ అండ్ should sir, మీరు మస్ట్ అండ్ షుడ్గా రావాలండి. ఓకేనా? మీరు మస్ట్ అండ్ షుడ్గా పని చేసి పెట్టాలండి. మస్ట్ అండ్ should లేదండి. మస్ట్ should రెండు వేరు వేరు స్ట్రక్చర్స్, రెండిటికి మీనింగ్ సేమ్, రెండు కలిపి యూజ్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. You must and should come, you must and should go బాగోదు. తెలుగులో మాట్లాడేటప్పుడు సార్ మీరు మస్ట్ అండ్ షుడ్గా రావాలంటే ఏదో అలవాటు అయిపోయి వినటానికి బాగానే ఉంది, కానీ ఇంగ్లీష్లో మాత్రం మస్ట్ అండ్ should కలిపి వాడొద్దు, కొంపలు మునిగిపోతాయి. ఓకే, గుర్తుపెట్టుకో. Right. So you must come లేదా you should come, రెండింటి ఏదో ఒకటే యూజ్ చేయాలి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. Next will have to V one, won't need to V one. ఏంటండి? Will have to V one, won't need to V one అంటే మనం ఫ్యూచర్లో ఒక పని చేయాల్సి వస్తుంది లేదా చేయాల్సిన అవసరం రాదు. ఫ్యూచర్లో ఒక పని చేయాల్సి వస్తుంది, చేయాల్సిన అవసరం రాదు. ఓకేనా? రేపటి నుంచి నేను ఎర్లీగా లేవాల్సి వస్తుంది. ఓకేనా? లేదు రేపటి నుంచి నా ఆఫీస్కి ఎర్లీగా వెళ్ళాల్సి వస్తుంది అంటే ఆ పని ఫ్యూచర్లో మనం చేయాల్సి వస్తుంది లేదా చేయాల్సిన అవసరం రాదు. ఓకేనా? హాలిడేస్ ఇచ్చేసారు, రేపటి నుంచి మనం ఎర్లీగా లేవక్కర్లేదు. ఓకేనా? హడావుడిగా కాలేజ్కి వెళ్ళక్కర్లేదు, అక్కర్లేదు అన్నా సో ఫ్యూచర్లో అవసరం రాదన్న మీనింగ్ ఒకటే. ఓకేనా? కొంతమంది అవసరం అంటారు, కొంతమంది అక్కర్లేదు అంటారు. No need to worry about it, meaning అయితే అదే. Okay, will have to V one, won't need to V one. అయితే మనకి వాంట్ టు ఫీల్ లైక్ స్ట్రక్చర్స్కి ఫ్యూచర్ ఉండదు కాబట్టి మనం ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఓకే, ఇక మిగిలింది ఏంటి? May V one, may not V one or might V one, might not V one. ఇవేంటి? ఫ్యూచర్లో ఒక పని చేయొచ్చు, చేయకపోవచ్చు. ఫ్యూచర్లో ఒక పని చేయొచ్చు, చేయకపోవచ్చు. ఓకేనా? For example, I may I may go to Hyderabad tomorrow. నేను రేపు హైదరాబాద్ వెళ్ళొచ్చు. I may not come to office tomorrow. నేను రేపు ఆఫీస్కి రాకపోవచ్చు. మే అయినా పర్వాలా, మైట్ అయినా పర్వాలా. ఓకే, అంటే మే అనుకోండి, for example fifty fifty chances అనుకుందాం. అదే మైట్ అనుకోండి సెవెంటీ థర్టీ ఛాన్సెస్ అనమాట. అంటే సెవెంటీ పర్సెంట్ పాసిబిలిటీ లేదు. అంటే ఇక ఇంకా తక్కువ పాసిబిలిటీ ఉంటే మైట్ యూజ్ చేస్తాం, మినిమం పాసిబిలిటీ ఉంటే మే యూజ్ చేస్తాం, but meaning almost same. Okay, ఇది ఫ్యూచర్ స్ట్రక్చర్స్ అనమాట. ఇది మొత్తం ఒకసారి రివైజ్ చేసేసుకుందామా? Will V one, won't V one.
ఫ్యూచర్లో సబ్జెక్ట్ ఒక పని చేస్తాడు, చేయడు. Will be V four, won't be V four. ఫ్యూచర్లో సబ్జెక్ట్ ఖచ్చితంగా ఒక పని చేస్తాడు, చేయడు. Next can V one, can't V one. ఫ్యూచర్లో నేను చేయగలను, చేయలేను. Will be able to V one, won't be able to V one. ఫ్యూచర్లో నేను చేయగలుగుతాను, చేయలేకపోతాను. ఓకేనా? Should V one, shouldn't V one or must V one, mustn't V one. ఫ్యూచర్లో చేయాలి, చేయకూడదు. Okay, will have to V one, won't need to V one. ఫ్యూచర్లో చేయాల్సి వస్తుంది, చేయాల్సిన అవసరం రాదు. And last may V one, may not V one or might V one, might not V one. ఫ్యూచర్లో ఒక పని చేయొచ్చు, చేయకపోవచ్చు. అంటే స్ట్రక్చర్ ఎంత బాగా గుర్తుండిపోవాలండి. ఓకేనా? అంటే మనం పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఇలాగే కాకుండా మనం ఓన్లీ పాస్ట్ అడిగినా, ఓన్లీ ప్రెజెంట్ అడిగినా, ఓన్లీ ఫ్యూచర్ అడిగినా, ఈవెన్ ర్యాండమ్గా అక్కడక్కడ అడిగినా, అది ఒక్క సబ్జెక్ట్ తీసుకుని అడిగినా కూడా మనకు స్ట్రక్చర్ ఏది అడిగినా కూడా స్ట్రక్చర్ బ్లైండ్గా గుర్తొచ్చేసేయాలి. మీరు ఆ స్ట్రక్చర్స్ మొత్తానికి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ స్ట్రక్చర్స్ అన్నింటినీ మీరు గ్రిప్లో పెట్టుకోగలిగితే మీరు హ్యాపీగా మాట్లాడొచ్చు. గుర్తుపెట్టుకోండి ఈ విషయం, నేను మళ్ళీ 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 చెప్తున్నాను. ఈ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ స్ట్రక్చర్స్ అన్నీ మీ చేతిలో ఉంటే మీరు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు. You will be able to speak English. అర్థమైందా? అయితే దాంతోపాటు ఇంకొంచెం మనకి ఏం రావాలంటే క్వశ్చనింగ్ కూడా రావాలి. ఎందుకంటే మరి సెంటెన్సులు మాట్లాడుతున్నాం బాగానే ఉంది, ఎదుటి వాళ్ళు అడిగిన దానికి రెస్పాండ్ అవుతున్నాం బాగానే ఉంది, మరి క్వశ్చన్ అడగాలంటే సో ఇవే స్ట్రక్చర్స్ మీద మళ్ళీ క్వశ్చనింగ్ ఉంటుందండి. ఎందుకంటే ఒక పని చేశాడు అని చెప్పినప్పుడు చేశాడా అని కూడా అడుగుతాం కదా. రాజు వచ్చాడు అని చెప్పినప్పుడు రాజు వచ్చాడా అని కూడా అడుగుతాం కదా. ఓకేనా? అంటే మనకి ఏవైతే ఈ స్ట్రక్చర్స్ నేర్చుకున్నామో మళ్ళీ వీటన్నిటి మీద మనకు క్వశ్చనింగ్ ఉంది. నెక్స్ట్ సిరీస్లో మనం క్వశ్చనింగ్ స్టార్ట్ చేసుకుందాం. బట్ ఈలోగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ స్ట్రక్చర్స్ అన్నిటి మీద గ్రిప్ తెచ్చుకోవాలి. మీరు ఏ సెంటెన్స్ అయినా మీ ఓన్గా ట్రాన్స్లేట్ చేసుకోగలగాలి. మీ ఫీలింగ్ని మీరు హ్యాపీగా ఆ స్ట్రక్చర్స్ని యూజ్ చేసుకుని ఎక్స్ప్రెస్ చేయగలగాలంటే కొంచెం ప్రాక్టీస్ చేయాలండి, కష్టపడాలి, తప్పదు. ఓకేనా? Don't forget, if you really want to speak English, ఇప్పుడు ఈ వీడియో నుంచి ఎవరైనా మా ఛానల్ ఫాలో అవుతున్నట్టంటే కనుక ఫస్ట్ వీడియో నుంచి మొత్తం అన్ని స్ట్రక్చర్స్ ప్రాక్టీస్ చేయండి. మొత్తం అన్నీ నోట్ చేసుకోండి. Past, present, future, past, present, future పెట్టుకొని అన్ని స్ట్రక్చర్స్ నోట్ చేసుకొని ప్రాక్టీస్ చేయండి. చేస్తే కనుక definitely you can speak English. ఓకేనా? రైట్. ఒక సబ్జెక్ట్ వర్బ్ తీసుకుని అప్లై చేసేద్దామా మరి, లేట్ ఎందుకు? ఫైన్. రీడ్ తీసుకుందాం. Ramesh read novels. Ramesh will read novels. Ramesh won't read novels. ఫ్యూచర్లో రమేష్ నోవెల్స్ చదువుతాడు, చదవడు. Ramesh will be reading novels. Ramesh won't be reading novels. Ramesh ఖచ్చితంగా నోవెల్స్ చదువుతాడు, చదవడు ఫ్యూచర్లో. Ramesh can read novels. Ramesh can't read novels. Ramesh ఫ్యూచర్లో నోవెల్స్ చదవగలడు, చదవలేడు. Ramesh will be able to read novels. Ramesh won't be able to read novels. Ramesh ఫ్యూచర్లో నోవెల్స్ చదవగలుగుతాడు, చదవలేకపోతాడు, right? Next, Ramesh should read novels, Ramesh shouldn't read novels, or Ramesh must read novels, Ramesh mustn't read novels. అంటే రమేష్ నోవెల్స్ చదవాలి, చదవకూడదు. Okay, next, Ramesh will have to read novels, Ramesh won't need to read novels. అంటే రమేష్ నోవెల్స్ చదవాల్సి వస్తుంది, చదవాల్సిన అవసరం రాదు ఫ్యూచర్లో. Okay, next, Ramesh may read novels, Ramesh may not read novels, or Ramesh might read novels, Ramesh might not read novels. అంటే ఫ్యూచర్లో రమేష్ నోవెల్స్ చదవచ్చు, చదవకపోవచ్చు. ఇలా మీకు నచ్చిన సబ్జెక్ట్స్, వర్బ్స్ తీసుకొని, ఓకేనా, ప్రాక్టీస్ చేయండి. పాస్ట్ మొత్తం ప్రాక్టీస్ చేయండి, ప్రజెంట్ మొత్తం ప్రాక్టీస్ చేయండి, ఫ్యూచర్ మొత్తం ప్రాక్టీస్ చేయండి, తర్వాత పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అంతా కలిపి ప్రాక్టీస్ చేయండి. కానీ స్ట్రక్చర్స్, రకరకాల సబ్జెక్ట్స్, రకరకాల వర్బ్స్ తీసుకొని English Telugu, English Telugu, English Telugu practice చేస్తే కనుక డెఫినెట్గా మీరు వీటిలో పర్ఫెక్ట్ అవుతారు. ఈ స్ట్రక్చర్స్ అన్నీ మీరు పర్ఫెక్ట్ అయితే కనుక మీరు హ్యాపీగా మాట్లాడొచ్చు. ఇది మాత్రం మర్చిపోవద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, these structures will hundred percent help you to speak. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. Is that clear? And మర్చిపోవద్దు, like, share, subscribe our channel Fluenta Spoken English. Also click on the bell icon. Bell icon click చేస్తే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. మా ఛానల్ని ఫాలో అవ్వచ్చు. And save my contact number seven five six double nine triple two double eight. This is Satya. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు డైరెక్ట్గా వాట్సాప్లో అప్రోచ్ అవ్వచ్చు. యాజ్ వెల్ నాకు వాట్సాప్లో నా నెంబర్ సేవ్ చేసుకుని నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే నేను మిమ్మల్ని నా బ్రాడ్కాస్ట్ లిస్ట్లో యాడ్ చేస్తాను. మీకు రెగ్యులర్గా వొకాబులరీ కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you.